Hello, namaste. Welcome to my channel AP Political Fever. Let's start the video for today. So మనం 2024 ఎలక్షన్లకు ముందు చూస్తే బాబు ష్యూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ అని ఈ 6 పథకాలు సూపర్ సిక్స్, సూపర్ సిక్స్ అని ఊదరగొట్టారు. అంటే ఈ 6 పథకాలలో అన్నీ చూసుకుంటే యువతకు 20 లక్షల ఉపాధి అంటే అది కొద్ది కష్టము. సో సరే 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారనుకోవచ్చు, లేదా 3000 నిరుద్యోగ భృతి అని చెప్పాడు. ఈ నిరుద్యోగ భృతి కూడా హెవీ బడ్జెట్ సినిమా కాబట్టి దాన్ని వదిలేయచ్చు. స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 అని చెప్పి తల్లికి వందనం అని చెప్పారు. దానికి ఎగనామం పెట్టారు. ప్రస్తుతానికైతే అది నెక్స్ట్ సీజన్ నుంచి అట్లీస్ట్ ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పారు. ఇంకా ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సహాయం అని చెప్పారు. ఇది కూడా హెవీ బడ్జెట్ కాబట్టి సరే ఇంకా ప్రభుత్వం ఇప్పుడే వచ్చింది, వాళ్ళకు ఒక 5-6 నెలలు టైం ఇవ్వచ్చు అనుకోవచ్చు. ఇంకా ప్రతి ఇంటికి ఉచితంగా 3 సిలిండర్లు అని చెప్పారు. దీన్ని మన నాదెండ్ల మనోహర్ గారు ఇదైతే ఈ స్కీమ్ని ఎత్తేసినారు. నెక్స్ట్ ప్రతి మహిళకు 15,000 నెలకి ఇస్తామని 1,500 నెలకి ఇస్తామని చెప్పారు. దాన్ని కూడా ఆల్మోస్ట్ అటకెక్కించినట్టే. ఒకవేళ ఇంప్లిమెంట్ చేస్తే రెండో సంవత్సరం నుంచి ఏమైనా ఇంప్లిమెంట్ చేయొచ్చేమో. కానీ ఈ 6 స్కీములలోకే లో బడ్జెట్ ఉండేది మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము. మనము దీనికి ఈ 6 స్కీములు కూడా చూసుకుంటే 6 ఎక్కడి నుంచో కాపీ కొట్టిన స్కీములే. ఇప్పుడు 20 లక్షల ఉపాధి అనేది అది ఒక డొల్లమాట. ఇంకోటి ప్రతి విద్యార్థికి 15,000 అని చెప్పేది అమ్మకు ఒడికి ఎక్స్టెండెడ్ వర్షన్. ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సాయం అంటే ఇది కూడా రైతు భరోసాకి ఎక్స్టెండెడ్ వర్షన్. ప్రతి ఇంటికి ఉచితంగా 3 సిలిండర్లు అనేది పక్క రాష్ట్రం నుంచి తెచ్చిందే. ప్రతి మహిళకు నెలకు 1,500 అనేది ఇంకా ఇది ఇంకా ఉబ్బరు హామీ. అట్లనే ఉచిత బస్సు ప్రయాణం అయితే ఇది కర్ణాటకలో తెలంగాణలో హిట్ అయిందని చెప్పి ఇక్కడ కాపీ చేసి తెచ్చారు. అక్కడ ఎలా ఇంప్లిమెంట్ చేశారు, ఇక్కడ మన వాళ్ళు ఎందుకు ఇంత డిలే చేస్తా ఉన్నారు అనేది చూద్దాము. సో మొదటగా కర్ణాటకలో చూసుకుంటే ఎలక్షన్ రిజల్ట్ వచ్చినదైతే మే 10, 2023 ఎలక్షన్ రిజల్ట్ వచ్చింది. ఉచిత బస్సు స్కీమ్ స్టార్ట్ చేసిన డేట్ అయితే జూన్ 11, 2023. అంటే కేవలం ఒక నెల టైంలోనే ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేసేసారు. కానీ ఆంధ్రప్రదేశ్లో అయితే డేటు అనౌన్స్ ఆగస్టు 15 నుంచి ఆగస్టు 15 నుంచి అని ఊదరగొట్టారు. కానీ దాన్ని కూడా అటకెక్కిచ్చేసినారు. నెక్స్ట్ చూసుకుంటే తెలంగాణలో ఎలక్షన్ రిజల్ట్ వచ్చింది డిసెంబర్ 3, 2023. ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ అయి అదే స్కీమ్ స్టార్ట్ అయినది డిసెంబర్ 9, 2023. అంటే కేవలం ఒక వారం రోజుల్లోనే తెలంగాణలో ఉచిత బస్సు స్కీమ్ ని స్టార్ట్ చేసినారు. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు అయిపోయి దాదాపు ఇంకా ఆల్మోస్ట్ ఇంకో 15 రోజులు ఉంటే 3 నెలలు కంప్లీట్ అవుతుంది. కానీ ఇంతవరకు ఆ ఉచిత బస్సు స్కీమ్ అయితే రేపు ఫస్ట్ లో ఈ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి గురించి మళ్ళీ మాట్లాడుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఎలక్షన్ రిజల్ట్ వచ్చింది June 4, 2024. అంటే దాదాపు 70 రోజులు దాటిపోయింది. కానీ సరే గవర్నమెంట్ ఫామ్ అయిందంటే జూన్ 10 ఆ టైంలో ఫామ్ అయినట్టుంది. వీళ్ళందరూ మంత్రి పదవులు తీసుకొని జూన్ 20, సరే ఇంకా వాళ్ళు ఇంకొక 20 రోజులు తీసుకొని కర్ణాటకకి తెలంగాణకి మేము బ్యాచ్లు పంపిస్తాం, అక్కడ అధ్యయనం చేస్తాం, ఫ్రీ బస్సు స్కీమ్ ఎలా నడుస్తుందని చెప్పారు. సరే అదే అనుకోవచ్చు. 70 రోజులైంది. ఆగస్టు 15 అని చెప్పి ఒక కొల్లు రవీంద్ర గారు ట్వీట్ చేశారు. ఆయన ఏదో వేరే మంత్రి, ఆయన దీని గురించి ట్వీట్ చేస్తాడు. కానీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు అయితే షార్ట్లీ మేము ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నామని చెప్పి జూన్ 22వ తారీఖున అనౌన్స్ చేశారు. ఇంతవరకు ఆ పత్తా లేదు, సత్తా లేదు, ఏం లేదు. స్కీమ్ గురించి మాటలు కూడా మాట్లాడలేదు. ఈ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ఏంటంటే ఈయన రాయచోటి ఎమ్మెల్యే. ఈయన రాయచోటి నుంచి ఎమ్మెల్యేగా గెలవడమే ఒక అదృష్టం అనుకుంటే ఈయన మంత్రి పదవి కూడా తగిలింది. ఆ మంత్రి పదవిని ఎంజాయ్ చేయడంలో ఈయన వీళ్ళ వైఫ్ పక్కనున్న పోలీసుల మీద దబాయించడము, వాళ్ళని అడ్డుకోవడము ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. వీళ్ళ వైఫ్ అయితే ఏంది నాకు ప్రోటోకాల్ ఇవ్వరా అది ఇది అని చెప్తున్నారు. మంత్రుల వైఫ్లకి ప్రోటోకాల్ ఏముండదు, అది కూడా ఈమె తెలియదు. ఈమె మంత్రి వైఫ్ అన్నమాట. ఈమె ఎస్ఐల్ని కానిస్టేబుల్ని దబాయించి తిరుగుతా ఉన్నారు తప్ప ఈ స్కీమ్ ని ఇంప్లిమెంట్ చేయడంలో ఏమాత్రం శ్రద్ధ లేదని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇవన్నీ చూస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఏమనంటే గత ప్రభుత్వంలో మేము బస్సులు కొనలేదు, ఆ ప్రభుత్వంలో బస్సులు ఎందుకు కొనలేదు అయ్యా? 2200 బస్సులు కొన్నారు. దాదాపు 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాలు కోవిడ్ పోయినా కూడా కేవలం 2 ఏళ్లలో 2500 బస్సులు కొన్నారు. ఇప్పుడు మేము బస్సులు కొత్త ఆర్డర్ ఇచ్చినాం, ఆ బస్సులు వచ్చిన తర్వాతనే ఫ్రీ బస్సు అనౌన్స్ చేస్తామంటున్నారు. ఇది ఇప్పుడు ఆల్రెడీ బస్సులు తిరగట్లేదా ఆంధ్రప్రదేశ్లో? ఆ బస్సులు తిరిగేటప్పుడు దానిలో ఫ్రీ బస్సు ప్రతి మహిళకి ఎక్కితే ఫ్రీ బస్ అని చెప్తే దానికి ఏం సంబంధము? అది చాలా లో బడ్జెట్ స్కీమ్ అయినా కూడా దాన్ని కూడా కాలయాపన చేస్తా, డిలే చేస్తా వీళ్ళు పరిపాలన సాగిస్తా ఉన్నారని చెప్పొచ్చు. ఇట్లాంటివి చూస్తా ఉంటాడు. పవన్ కళ్యాణ్ మాత్రం ఏ మాత్రం స్టేట్మెంట్ లేకుండా ఆయనకు హోమ్ ఇదేంది డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పదవి వచ్చింది, డిప్యూటీ సీఎంఓ ఆఫీస్ అనేది ఉండదని కూడా తెలుసుకున్నా కూడా ఈయన ట్విట్టర్లో డిప్యూటీ సీఎంఓ అని చెప్పి ఆయన ట్వీట్లు చేసుకుంటా కూర్చుంటాడు. బంగ్లాదేశ్ గురించి ట్వీట్ చేస్తాడు, లేకుంటే కనుక ఉత్తరాదిన ఏమన్నా రాష్ట్రాల్లో జరిగే ట్వీట్ చేస్తారు తప్ప ఆంధ్రప్రదేశ్లో ఇన్ని అక్రమాలు, అఘాయిత్యాలు, ఆత్మహత్యలు, లేకుంటేనా ఇది రేపులు ఇవన్నీ జరుగుతా ఉన్నప్పుడు దాని గురించి ఏమాత్రం పట్టించుకోకుండా ఆయన హ్యాపీగా మనకు పదవి వచ్చింది, త్రివిక్రమ్ గారిని అటు ఇటు హైదరాబాద్ నుంచి అమరావతికి అటు ఇటు తిప్పుతా ఉంటాడు. ఇది దీనికి తప్ప ఇట్లాంటి స్కీములు ఇంప్లిమెంట్ చేయడంలో ఈ గవర్నమెంట్ అయితే అట్టర్గా ఫెయిల్ అవుతా ఉందని చెప్పొచ్చు. మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే please subscribe to my channel. Have a good day. Thank you. Bye.